Welcome to D twenty four టీవీకి స్వాగతం. నా పేరు స్మరత. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా మొదటి ఎన్నికల సంయుక్త ప్రచార సభకు ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులు అధిక సంఖ్యలో తరలి రావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ధర్మవరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పార్టీ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం బహిరంగ సభకు జన సైనికులు తరలిరండి. ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా మొదటి ఎన్నికల సంయుక్త ప్రచార సభకు ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులు అధిక సంఖ్యలో తరలి రావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి వరుపుల తమ్మయ్య బాబు పిలుపునిచ్చారు.
గారు సంయుక్తంగా మొట్టమొదటి సమావేశం ప్రత్తిపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది, తాడేపల్లిగూడెం వద్ద. ఈ సభకు అశేషంగా జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వర్గాలు, తెలుగుదేశం వర్గాలు అన్నీ కూడా ఈ రోజు నుంచి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాయి. అందులో భాగంగా మరి మన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆ రోజున ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం కూడా చూసే విధంగా మరి మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పొత్తు పెట్టుకొని ఎవరైతే ఈ రావణాసురుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన పరిపాలనని విచ్ఛిన్నం చేసి ఆయన్ని ఇంటికి పంపే విధంగా కార్యక్రమం తీసుకోవాలంటే మరి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సానుభూతి పరులు, అలాగే జనసేన కార్యకర్తలు, జన సైనికులు, జనసేన సానుభూతి పరులు అందరూ కూడా ఒక సోదరభావంతో ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, ఈ వైసీపీని పార్టీని ఓడించి ఇంటికి పంపే విధంగా మరి కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ మరి మొట్టమొదటి సమావేశం చరిత్రలో, ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే గుర్తుండిపోయే విధంగా ఇది నా విజ్ఞప్తి. ఖచ్చితంగా మనం మన యొక్క బల ప్రదర్శన చేసి తాడేపల్లిగూడెంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ యొక్క ప్రత్యేకతను చాటే.